యువతకి ఆర్థిక స్వావలంబన దిశగా మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ ఎంతో దోహదపడుతుందని ప్రముఖ న్యాయవాది పులగం రామకృష్ణారెడ్డి అన్నారు బానుగుడి జంక్షన్ వద్ద గల సుభద్ర ఆర్కేడ్ లో మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ కార్యాలయంలో కాకినాడ మైలాండ్ అధినేత ప్రముఖ న్యాయవాది కిరణ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా న్యాయవాది పొలగం రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు ప్రధానమంత్రి మోడీ కలిసి రాష్ట్ర అభివృద్ధిని ఎంతగానో చేస్తున్న నేపథ్యంలో ప్రతి ఇంటికి ఒక పారిశ్రామిక వేత్త ఉండాలని వారి పిలుపు మేరకు ఈ రోజు మైలాండ్ ద్వారా ప్రతి యువతికి ఉపాధి కల్పించి ఆర్థిక భరోసా ఇచ్చేందుకు ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేశారు అలాగే ఈ ప్రారంభ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో అయ్యప్ప చౌదరి మహాలక్ష్మి దంపతులు బొచ్చు ఫణీంద్ర కుమార్ మరియు కాకినాడ బార్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ బండి నరేంద్ర న్యాయవాది వంకాయలపాటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ఓం నమో వెంకటేశయ్య ఈరోజు మరలా మొన్న మైలాండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఆ సభ చాలా సూపర్ డూపర్గా సక్సెస్ అయింది మన మైలాండ్ అధినేత అయిన వైశ్యరాజు శైలజ శ్రీనివాస్ గారు ఆ సభకి అటెండ్ అవ్వడం వాళ్ళు ఏ విధంగా ఈ మన మైలాండ్కి ఎన్ని ఎకరాల సుమారు ఆరు వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ కలిగి ఉండడం తద్వారా ఏ విధంగా మన యువత భవిష్యత్తుకి మన ఉజ్వలంగా పైకి ఎదగడానికి మనకు మనకు ఆర్థికంగా స్వలంబన మరో పది మందికి భవిష్యత్తు ఇవ్వడానికి కూడా ప్రణాళిక రోజు సభలో మాట్లాడుకోవడం ఆ సభ చాలా భారీ ఎత్తున సక్సెస్ అవడం అందరూ కూడా ఒక ఉద్వేగభరితంగా ఆనందంగా కూడా దాంట్లో పాల్గొనడం దానికి తగ్గట్టుగానే అదే రోజు ఇంచుమించుగా మహిళంటికి ఒక కోటి రూపాయలు సేమ్ అదే రోజు బిజెస్ అవ్వడం చాలా గర్వకారణం అండి మరి అదే ఇన్స్పిరేషన్తో ఈరోజు మా ఇక్కడ మైలాండ్ ఈ యొక్క ఇక్కడ అధినేత డైరెక్టర్ గారు కిరణ్ గారిని కలిసి నేను మరి మా వెంకటేశ్వర స్వామి యొక్క క్యాలెండర్ ని ఆయన చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేయించడం ఇదంతా ఒక శుభ సూచకం అండి మరి ఈ మైలాండ్ కి సంబంధించి ఇలా మా మా అందరికీ కూడా అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి మరి కిరణ్ గారి భవిష్యత్తుతో పాటు ఒక స్వార్థంగా చెప్పాలంటే మా భవిష్యత్తు కూడా మా అందరి భవిష్యత్తు కూడా బాగుండాలని మేము ఆయనతో పాటు కలిసి పయనించి దీంట్లో మేము ఆయన టీం కింద టీం కింద నడుస్తూ ఆయనతో పాటు వివిధ అనేక ఓ తిరుగుతూ కూడా దీని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ దీని యొక్క లాభాల గురించి కానీ దీంట్లో పెట్టుబడి పెట్టి మనం ఏ విధంగా దాన్ని సమాజానికి కూడా ఎటువంటి హాని లేకుండా మంచి లైసెన్స్ బిజినెస్ కింద ఆందోళన లేకుండా ముందుకు కొనసాగే మంచి కార్యక్రమాన్ని మేమందరం ప్రోత్సహించి మాతో పాటు ఒక వంద మందిని రెండు వందల మంది మూడు వందల మందిని అలా పెంచుకుంటూ పోయి ఈ బైలాండ్ యొక్క ప్రతిష్టకి లేకపోతే దీని యొక్క పునాదికి కూడా మరింత బలం చేకూర్చడానికి మేము అందరం కిరణ్ గారు ఆ ముందుకు వెళ్ళడానికి మరి మేము అందరం సిద్ధమయ్యాం అదేవిధంగా మమ్మల్ని ఆ రోజు ఆ అక్కడికి సూపర్ సూపర్ గా జరిగిన మన లాంచింగ్ కార్యక్రమానికి మీరు చేసిన మా గురువు గారు దోగుపతి సుబ్రహ్మణ్యం గారు అదేవిధంగా మా కాకినాడ ఎంపీ తెంగిల్ ఉదయ శ్రీనివాస్ గారు మరి ఎమ్మెల్యే గారు మన పల్కొండ నానిజీ గారు అలాగే వలమాడి కొండబాబు గారు దాంతో పాటు స్వయంగా వచ్చి మమ్మల్ని దగ్గరుండి దీనికి ఎంతో ప్రోత్సాహం ఇచ్చిన తుమ్మల రామస్వామి బీసీసీ చైర్మన్ బాబు గారు కూడా మరి మేము వాళ్ళ ఆశీస్సులు కానీ వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు ఇస్తా ప్రోత్సాహం కానీ మరిచిపోలేండి మరి వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం వాళ్ళు ఇచ్చిన ధైర్యం కూడా మాలో ఎంతో ఇన్స్పిరేషన్ పెంచాయి ఈ విధంగా మరి ముందుకెళ్తూ మన యొక్క అమరావతి నిర్మాణం ఏ విధంగా సర సరవేగంగా ముందు వెళ్ళిపోతుందో అదే విధంగా మా మహిళల ద్వారా కూడా అమరావతికి తగ్గట్టుగా మేము కూడా ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిలో భాగంగా ఇలా వెంచర్స్ ని వెళ్లే భాగంలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి కోరుకుంటున్నాను